అక్కడ ఇస్తున్నారు సంచులు, అందులో ఉన్న బుక్కు తీస్తే మీరు వాళ్ళ మీద వేయచ్చు. కాబట్టి మాకు పంచడం వచ్చు, పంచ కట్టడం వచ్చు, పంచులేయడం వచ్చు. నిరూపించవలసిన బాధ్యత మీదే. జై శ్రీరామ్. ఇగో ఒక్కటే మాట, బొక్కల డాక్టర్ గారికి జై, బొక్కల బైబిల్కి.
అందరికీ జై శ్రీరామ్. అభయ హిందూ సేన వ్యవస్థాపకులైనటువంటి రాధా మనోహర్ దాస్ గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి మహనీయులకి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ కూడా నమస్సుమాంజలి. ఇప్పటి వరకు చాలా ఓపికగా మీరందరూ కూడా వేదిక మీద నుండి చాలా విషయాలను విన్నారు. విన్నటువంటి అంశాలని ఆచరణలో తీసుకొస్తే అదే నిజంగా ఈ ఒక సభ వాళ్ళు ఏదైతే అంత కష్టపడి ఇక్కడ దీన్ని ఆర్గనైజ్ చేశారో దానికి ఒక విలువ అనేటువంటిది ఉంటుంది. జాగో హిందూ అనేటువంటి ఒక పేరుతో ఈ ఒక సభని ఇక్కడ నిర్వహించారు. నేను ఒకటే నిమిషం ఈ అంశాన్ని మీ ముందు ఉంచి ప్రసంగాన్ని ముగిస్తాను. హిందువులలో రెండు రకాలు ఉంటారు. ఒకటి జన్మ హిందూ, ఒకటి కర్మ హిందూ. కేవలము హిందూ కుటుంబంలో జన్మించిన వాళ్ళు, కానీ వాళ్ళ ఆచరణలో, వాళ్ళ మాటల్లో, వాళ్ళ కర్మంలో, వాళ్ళ చిత్తములో, వాళ్ళ హృదయంలో హిందుత్వం అనేటువంటిది ఉండదు. కేవలము కుటుంబం, ఆ హిందూ కుటుంబంలో జన్మించిన వాళ్ళని జన్మ హిందూ అని చెప్తాము. అదే నిజంగా తమ యొక్క ఆచరణలో, మాటల్లో, తమ యొక్క కర్మంలో ఎవరైతే హిందుత్వాన్ని, హిందూ ధర్మము చెప్పిన విధంగా ఎవరైతే తన జీవితాన్ని జీవిస్తారో వాళ్ళనే కర్మ హిందూ అని చెప్తారు. అందువల్ల మనం ఈరోజు కర్మ హిందువులుగా మారేటువంటి అవసరం ఉంది. జన్మ హిందువులు లక్షల కోట్ల సంఖ్యలో ఉన్నా కూడా దానికి ఏ రకమైన విలువ లేదు. కర్మ హిందువులు పదుల, వందల లేదంటే వేల సంఖ్యలో ఉంటే కూడా చాలు, మనము హిందూ దేశాన్ని నిర్మాణం చేసుకోవచ్చు. బంధువులారా, ఈరోజు ఏదైతే మనము అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఉందో, ఈ దేశం మీద జరుగుతున్నటువంటి దాడి, అన్ని రకాల జిహాద్ ఉండొచ్చు, అన్ని రకాల సమస్యలకి ఒకటే ఒక పరిష్కారం అంటే భారతదేశాన్ని మళ్ళీ మనము హిందూ దేశంగా మార్చుకోవాలి. బంధువులారా, ఇజ్రాయెల్ కేవలము 1 కోటి కూడా జనాభా లేదు, 80 నుండి 90 లక్షల జనాభా ఉన్నటువంటి ఇజ్రాయెల్ ఈరోజు తనదైనటువంటి ఒక దేశాన్ని నిర్మాణం చేసుకుంది. 1947లో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. కానీ ఇప్పటి వరకు భారతదేశాన్ని మనము హిందూ దేశంగా మార్చుకోవడానికి సాధ్యం కాలేదు. 1948లో ఇజ్రాయెల్కి స్వతంత్రం వచ్చింది. 2000 సంవత్సరాలు ఇజ్రాయెల్కి తనదే అయినటువంటి భూమి లేదు. అక్కడ కూడా ఇస్లామిక్ దురాక్రమణ ఎప్పుడైతే జరిగిందో, దాడి జరిగిందో, వాళ్ళందరూ కూడా విచ్ఛిన్నమైపోయి వివిధ దేశాలలో వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ మనసులో ఆ సంస్కృతి, నా ధర్మము, నా దేశాన్ని మళ్ళీ నేను సాధించుకోవాలి అనేటువంటి ఒక తపన ఎక్కడ కూడా తక్కువ కాలేదు. 2000 సంవత్సరాల తరువాత ప్రపంచంలో విడిపోయినటువంటి వివిధ దేశాలలో ఉన్నటువంటి ఇజ్రాయెలీ జ్యూస్ వాళ్ళందరూ కూడా సంఘటితమయ్యి మళ్ళీ తమదే అయినటువంటి ఇజ్రాయెల్ని నిర్మాణం చేసుకున్నారు. వాళ్ళు తమదే అయినటువంటి రాజ్యాంగం రాసుకున్నారు, తమదే అయినటువంటి హిబ్రూ భాషని వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు. మరి ఈరోజు అదొక స్వతంత్ర దేశంగా నిలబడింది. చుట్టుపక్కల ఎంత ఇస్లామిక్ దేశాలు ఉన్నా కూడా ఒక్క ఇజ్రాయెల్ పులిలాగా సింహంలాగా పోరాటం చేస్తూ ఉంది. బంధువులారా, ఈ ప్రపంచం యొక్క పటంలో మీరే ఆలోచించండి, ఒక్కటైనా హిందూ దేశం ఉందా? 157 క్రైస్తవ దేశాలు ఉన్నాయి, 52 ఇస్లామిక్ దేశాలు ఉంది, 12 బౌద్ధ దేశాలు ఉన్నాయి. అహింస పరమో ధర్మాన్ని సగం శ్లోకం చెప్పేటువంటి వాళ్ళకి 12 దేశాలు ఈరోజు ఈ ప్రపంచంలో ఉంది. కానీ 100 కోట్ల జనాభా ఉన్నటువంటి హిందువులకి ఈ ప్రపంచంలో ఒక్క దేశమైనా ఉందా? సో మన యొక్క నినాదం ఒకటే ఉండాలి, మన యొక్క ప్రయత్నం ఒకటే ఉండాలి, మన యొక్క పోరాటం ఒకటే ఉండాలి. భారతదేశాన్ని మళ్ళీ మనము హిందూ దేశంగా ప్రకటించుకునేంత వరకు మనము విశ్రమించకూడదు. వివేకానంద స్వామి ఒకటే మాట అంటారు, ధర్మమే దేశానికి ప్రాణం, ధర్మాన్ని కాపాడుకుంటేనే దేశం మిగులుతుంది, ధర్మము లేనటువంటి దేశము చచ్చిన శవంలాగా. అందువల్ల ధర్మాన్ని మనము కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. రోజుకి ఒక గంట సేపు ధర్మం కోసం, దేశం కోసము దయచేసి కేటాయించండి. ఈ రోజు మనము త్యాగం చేయకపోతే వచ్చే తరాలకి మనము ఏమి ఇవ్వలేము. వాళ్ళు ఒక టోపీలో ఒక క్రాసో వేసుకుని ఉండాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. అందువల్ల భవిష్యత్తు బాగా ఉండాలి అంటే, ఈ ఒక విశ్వము సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అంటే మళ్ళీ భారతదేశము హిందూ దేశంగా మారాలి. తరువాత ప్రపంచమే హిందూ దేశంగా మారుతుంది. మనం అందరం కూడా ఆ దిశలో ప్రయాణం చేద్దాము. స్వామీజీలు, గురువుల ఒక ఆశీర్వాదం మనందరికీ ఉండాలి అని మనము ప్రార్థన చేస్తున్నాను. జై శ్రీరామ్.
డాక్టర్ చేతన్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లండి. చివరిగా.